Welcome to Pareshan wife zero five.
Welcome to Pareshan boys zero five.
ఇప్పుడు బా
ఇవాళ ఇవాళ టాస్క్ ఏంటంటే బబ్లని ట్రూత్ చెప్పబోతున్నాం.
బబ్లన్న కొత్త
కొత్తపల్లికి మంచిగా దేనికి ఏం ఏం చేస్తాడు చూద్దాం. అచ్చా బబ్లన్న దగ్గరికి
వేసేసాడు.
పేరుస్తాం చేస్తావా? మంచిగా తేవాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
డేర్ యాక్సెప్ట్ చేసి మనకు శివ అయితే ఒక డేర్ ఇచ్చిండు కదా, మనము మంచూరియా తీసుకురమ్మని మనకైతే చెప్పిండు. ఆ మంచూరియా తీసుకురావడం అనేది ఇప్పుడు మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోయింది. వర్షం చూడండి ఎట్లా పడుతుందో. ఈ వర్షం కారణంగా తీసుకురాలేకపోతున్నా, కానీ వాళ్ళ మీద Reverse Frank అనేది చేయబోతున్నాను. అది ఎట్లుంటుందో చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కిరాణా షాప్కి వెళ్ళి ఒక ఫైవ్ రూపీస్కి ఏదైనా ప్యాకెట్ తీసుకొచ్చి దాన్ని వంట చేయబోతున్నాం.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
వంట చేసి వాళ్ళకు ఫ్రాంక్ అని చెప్పి చూపిస్తే ఎట్లా రియాక్షన్ ఉంటుందో వాళ్ళది చూద్దాం. Let's go guys. మనము ఇప్పుడు షాప్ కనైతే వెళ్ళ వెళ్తున్నాము. శివప్రసాద్ ఏం చేస్తుండో కూడా చూద్దాం. ఇగో చూడు ఎట్లా చేస్తుండో చూడు.
మంచిగా చూసినా.
అరే పిచ్చోళ్ళు మొత్తం.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
షాప్కి అయితే వెళ్తున్నాం. మన రిషి గారు కూడా మనతో పాటు వస్తుండు. ఉన్నావా? రోడ్ పాయింట్ పోతామా ఎట్లా?
పోతాం.
మరి నువ్వేంది అనుకుంటున్నావు అట్లా?
మా తమ్ముడు.
ఈడేవుడు.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు.
మనమైతే షాప్కి వెళ్తున్నాం అన్నమాట. దీన్ని కూడా తెలియదు.
Let's go guys. వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందని చూద్దాం. సక్సెస్ఫుల్గా కోల్గేట్ అయితే అంటే
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
వీళ్ళకైతే నెక్స్ట్ లెవెల్ ఫ్రాంక్ కాబోతుంది. ఎట్లా రియాక్షన్ అవుతారు అనేది ఇప్పుడు మనకు సస్పెన్స్లో ఉంది.
మ్మ్. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
అయితే నీకు ఒకటి చెప్పాలి, మనకు నిన్న మంచూరియా షాపులు అన్నీ బంద్ ఉన్నాయి కదా, అట్లా అని చెప్పేసి మన ముగ్గురికి మూడు తెచ్చిన అన్నట్టు. అంటే కిరాణా షాప్కు తీసుకొని నిన్ను, పాపం పిండి చూడు ఎట్లా పోసిందో.
అంటే
ముగ్గురికి మూడు తీసుకొచ్చిన, నీకోటి ప్రేంగన్ కోటి మా ఇద్దరు కోటి తెచ్చేసిన. అది ఇప్పుడు నీకు ఇచ్చేస్తా, తింటావు కదా, తినాలి ఖచ్చితంగా, మంచిదే. నేను తెచ్చిన, చూపిస్తా, ఇది పట్టుకో రిషి.
మన శివన్నని చూడండి ఎట్లా దిక్కులు చూస్తుంది.
ఇది నాకు ఇష్టమైనది, నేనేం చెప్తారా నీకు? అందులో అన్నీ మంచిగా ఉన్నాయి. ఆడ ప్యాకెట్ ఇట్లా తెంపేటప్పుడు చినిగిపోయింది, అది మంచిగానే ఉన్నాయిరా. ఇంకా నేను తింటా చూడు,
నా సేవంటుతుంది మీరు వేసేది ఇలా.
మంచిగా ఉన్నాయా లేదా చూడు, వాడు కూడా చెప్తుండు. నేను ఇప్పుడు నీకు డేర్ ఇచ్చినా ఇది తినాలి,
నువ్వు తెచ్చి నువ్వు బబ్బులనా డేరితే నువ్వు తెచ్చి నువ్వు తినాలంటున్నావు, డేరి తినాలని చూడండి తింటున్నా.
ఆ డేర్ తినాలి ఖచ్చితంగా. డేర్ కంప్లీట్ చేయకపోతే పది దెబ్బలు. మన వాళ్ళు అయితే డేర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేస్తారు.
మనకైతే డైరీ ఇస్తలేరు, బిర్యానీ చేయలేరు, ఇంకా మంచిగా చేయలేరు.
మంచూరియా షాపులు బంద్ ఉన్నాయి కాబట్టి నీకు ఇది తెచ్చిన.
ఇవాళ ఉంటాయి కాబట్టి సండే ఎక్కువ ఉంటాయి.
ఓకే, సాయంత్రం అయితే చెప్తా నీదైతే తిన్ను. నేను నీకు ఇచ్చిన డేర్ ఇది, ఇది కంప్లీట్ చేస్తాడా లేదా అనేది శివ చూద్దాము. శివప్రసాద్ అయితే తింటుండు, అది తినాలి.
నా పేరు శివ, నా ప్రసాద్ ప్రసాద్ మా మమ్మీ పెట్టింది, శివ
శివ శివనైతే డేర్ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇంకెన్ని ఉన్నాయి చూపెట్టు. అవి ఆయన నేను పది లెక్క పెడితే పది లెక్క పెట్టలోపు అయిపోవాలి. One two three four
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
five six సెవెన్. ఏమైంది? ఏం పెట్టినరా?
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
ఇట్రా ఇట్రా చెప్తా, ఇట్రా చెప్తా. దానికైతే మేము ఇద్దరం కలిసేసి
it's okay, దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
నీ ప్యాకెట్ లాగానే ప్రేంగన్ ప్యాకెట్ కూడా ఉంది.
విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
వానికి మధ్యాహ్నం తినిపించాలి. అది చెప్పకు చెప్పకుండా మనైతే తినిపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇవ్వకుండా తింటుండు, ఇదేమన్నా న్యాయమే అంటారా?
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
అయితే శివగానికి బకరా అయిపోయింది.